Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరి ఒక శీర్షిక విందాము. దివ్యమార్గము. మనం అనుకుంటాం, బిడ్డలు కలిగారు, వారు వృద్ధిలోకి వస్తే ఇంత కావలసినది ఇంకేముంది, ఆనందంగా గడిచిపోతాయి మన బ్రతుకులు, ఎలాగో హాయిగా చివరి వరకు గడుపుకోవచ్చును, దిగులు చింత ఉండదు అని. బిడ్డలు కలగని వారికి మరీ చింత, భవిష్యత్తులో ఎలా గడుస్తుంది, ఏం చెయ్యాలి, ఇలా చింతపడుతూ బిడ్డల కోసం తపస్సే చేస్తారు. ఒక బిడ్డనైనా ప్రసాదించు తండ్రి అని భగవానుని దగ్గర పరిపర విధాల ప్రార్థిస్తారు. ఇక ఆ తపనకి అంతు ఉండదు. కానీ ఈ విషయంలో ఒక మారు లోతుగా ఆలోచిద్దాం. మన తపస్సులు, మన చింతన అంతా సంసారానికి సంబంధించిందే. సంసార చక్రం నుండి విడివడిద విడివడాలని అనుకునేవి కావు, విడివడాలనుకునేవి కావు. అంతా ఇందులోనే, ఈ మాయకి అంకితమైన పోయినవే. సంసారంలో ఏది సుఖరూపమో, ఏది సుఖరూపంగా కనిపిస్తుందో అదంతా కావాలి, ఇంకా కావాలి అని. కానీ నిజం ఏమిటో ఆలోచిద్దాం. అసలు సంసారంలో సుఖమనిపించుకునేది ఏది? స్థిరమైన సుఖం ఇచ్చేది కాదు. ఇక్కడ సుఖాలకి స్థిరత్వం లేదు. ఈ సుఖాలన్నీ దుఃఖరూపంగా మారేవే. ఈ తలంపు మనకి రాదు. ఒకవేళ తాత్కాలికంగా వచ్చినా ఈ మాయా ప్రభావం ఏమో కానీ కాసేపు కూడా నిలవదు. ఒక్కొక్క మారు బిడ్డలు ఒక్కొక్క మారు బిడ్డలు పెండ్లి గిండ్లి లేని వారి పని హాయి అనిపిస్తుంది. కానీ తక్షణమే బిడ్డలను చూచుకుంటూ ఉండగానే అదంతా పోతుంది. అసలు సంగతి ఏమంటే, ఈ వ్యవహారం అంతా కూడా మనం ఈ భూమి మీద జన్మించిన ఉద్దేశం ఏమిటో మరచిపోయిన ఫలితంగా వస్తుంది. శ్రీ హరప్రభువు బిడ్డలు కలగని ఒక భక్తునికి వ్రాసిన లేఖాంశం వినండి. దేవుడు ఎటువంటి వాడో దేవి అటువంటిదే. సోదరా, రోజు రోజు చూస్తూ ఉంటాం. తాటి చెట్టు, కొబ్బరి చెట్టు, పోక చెట్టు ఇవి కేవలం ఊర్ధ్వముఖంగా పరిగెడుతుంటాయి. వీటి ఆకులు సైతం ఆకాశముఖమై ఉంటాయి. ఎందుకో చెప్పగలవా? వీటి కొమ్మలు వీటికి కొమ్మలు లేకనే. అలాగే బిడ్డలు కలగకపోతే మన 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 ప్రాణాలు కేవలం ఊర్ధ్వ దిశకే పరిగెడతాయి. కేవలం ఏకమాత్రమైన కృష్ణ పాద పద్మాలనే లక్ష్యమవుతాయి. పై ప్రభుబోధన బట్టి ఆలోచిస్తే మనకే బోధపడుతుంది జీవి యొక్క వాస్తవ ధ్యేయం బాగా స్పష్టంగా ఉందని.
మన ఈ భూమి మీద జన్మించింది కేవలం ప్రభు స్మరణ, ప్రభు భజన, ప్రభు భక్తి, ప్రభు ధ్యాస ధ్యాసతో అర్పణమై ప్రభు భావ ఐశ్వర్యం సంపాదించుకోవటం కోసమే. ఈ విషయం అనగా ఈ ఉద్దేశం మనలో నాటుకోవటం లేదు. బిడ్డలు కలగని వారికి బిడ్డల కోసం చింత ఎంత ఎక్కువో చెప్పనలవి కాదు. అది పోగొట్టడానికి జన్మించిన ఉద్దేశాన్ని పూర్తిగా హృదయాలలో నాటుకునేటట్లు చేయటానికి హరప్రభువు ఉదాహరణ సహితంగా బోధించాడు. నిజంగా కొమ్మలు లేకపోవటం వల్ల తాటి, కొబ్బరి, పోక చెట్ల ఎదుగుదల అంతా పై దిక్కుకే. అదే రీతిగా అసలు జీవించి ఉన్న ప్రతి జీవి చూపు ఆ ప్రభుని వైపే తిరగాలి. అది ప్రధాన ధ్యేయమై స్ఫూర్తిగా స్ఫురణలో ఉండాలి. అందుకు తగిన సాధన కేవలం నామస్మరణ ఒకటి మాత్రమే. ఇది అనవరతం జరగాలి. ఇందుకు ఆటంకాలు ఎంత తగ్గుతూ ఎంతగా లేకపోతే అంతా మంచిదే. అందుకే బిడ్డలు కలగని ఆ భక్తునికి ప్రభువు ఇలా రాశాడు. పైగా ఇంకా ఏమని ఆ భక్తునికి రాస్తున్నాడో వినండి. సోదరా, జనులు కృష్ణ భజన చేయటానికి ఎన్ని ప్రయత్నాలో చేసి ఏది వదిలించుకోవాలో ఆ అనర్ అనర్థత బంధనాన్ని ప్రభువు మీ ఎడల కృపచూపి విముక్తం చేశాడు. ఇప్పుడు ఇద్దరూ ఒకటి అయ్యి సుఖకరమైన మ మనసులతో యుగళనామం చేస్తూ యుగళ సేవకు అధికారులు కండి. పై ప్రభుబోధని గురించి ఆలోచిద్దాం. బిడ్డలు లేని వారికి కొన్ని బాధ్యతలని భగవానుడు తప్పించి ప్రభు భజనకి, ప్రభు నామస్మరణకి అవకాశం బాగా కల్పించాడు. అనగా దంపతులు ఒకే భక్తి మార్గంలో తమ మనసులను నిలిపి జన్మించిన ఉద్దేశాన్ని సఫలం చేసుకోవటానికి చక్కటి అవకాశం కుదిరినట్లే. పిల్లల బాధ్యత సామా సా సామాన్యమైన బాధ్యత కాదయ్యే. బిడ్డల బాధ్యతలన్నీ చూసుకుంటూ కొద్ది సమయమైనా కేటాయించుకొని ప్రభుస్మరణలో గడపటానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో. అసలు ముఖ్యమైన విషయం ఏమంటే, కుర్రవాడు బడిలో చేరేది బాగా చదవాలి, విద్యాజ్ఞానం బాగా ఆర్జించాలి అని. అలాగే జీవి భూమి మీదకి రాగానే ప్రభు భజన నిమిత్తమై వస్తున్నట్లు ధ్యాస కలిగించుకోవటం అసాధారణ విషయం. అది కేవలం ప్రభు కృప వల్లనే జరగాలి. పూర్తి అజ్ఞాన దశలు, శైశవ దశ, బాల్య దశ, ఇక యవ్వనంలోనైనా దైవీ కృప కలగకపోతే ఈ ఉద్దేశాన్ని ఎవ్వరూ కలిగించలేరు.
దేహ దారుఢ్యం బాగా ఉంటుంది. శరీరంలోని ఇంద్రియాలు మనం కొన్ కొనిపడేసుకున్న బానిసలతో లెక్క. అందువల్ల ఏం తలుస్తామో అది చేసి వేయాలని పరుగులు పెడతాం. అంతటి ఉత్సాహం వస్తుంది మనలో. కానీ ఆ ఉత్సాహమంతా మాయ వైపే పరుగులు పెడుతుంది. ఆ సమయంలోనే జ్వరపడుతుంది వివాహం. ఇక పిల్లలు పుట్టుకురావటం జరుగుతుంది. ఆ తరువాత క్రమంగా వృద్ధ దశ వైపుకు దారి మొదలవుతుంది. అప్పుడు కండ్లు తెరుపుకు వస్తూ ఉంటాయి. కానీ ఏం లాభం? దేహశక్తిలో క్షీణదశ ప్రారంభం. ఇక జన్మించిన ఉద్దేశం సఫలమయ్యేదెప్పుడు? జీవి కృష్ణుని యొక్క నిత్యదాసుడు. ఇది మర్చిపోయాడు. అదే సమయంలో మాయాపిశాచి కంఠాన్ని బంధించి వేసింది. ఇది ప్రభువు చెప్పిన వాక్యం. హరప్రభు చెప్తున్నాడు, ఈ వాక్యాన్ని శయనించినప్పుడు కలలోనూ జ్ఞాపకం ఉండాలి. ఇలా జ్ఞా ప్రభువు జ్ఞాపకం ఉంచుకోమన్నాడు కాబట్టి ఒకచోట మనకి అనుక్షణం కనపడే విధంగా వ్రాసుకుందాం, చదువుదాం, బాగా మననం చేద్దాం. ఏమైనా చేసి నిద్రలోనూ కలలోనూ కలలో సైతం జ్ఞాపకం ఉండేందుకై సాధన చేద్దాం. ఇంకా హరప్రభు చెప్తున్నాడో చదవ విందాం. కృష్ణుడు మరియు కృష్ణనామాన్ని జీవితంలోనూ మరణంలోనూ మరువకండి. కృష్ణనామం కాక సమస్తము మిథ్య. ఈ ప్రభు బోధల్లోని సారాన్నే ధ్యేయం చేసుకుందాం. నామస్మరణని ఆదిలో ఒక మోతాదులో మందు మింగినట్లు ఇంత సంఖ్య అని సంఖ్య పెట్టుకుని చేద్దాం. అలా చేస్తూ చేస్తూ ఏ బాధ కానీ సంతోషం కానీ ఏమైనా కానీ సంఖ్యని పూర్తి చేయవలసిందే. ఇలా నియమం చేసుకుందాం. క్రమక్రమంగా సంఖ్యను పెంచుకుందాం. అలా ప్రభుబోధని ఆచరించటానికి సాధన చేద్దాం. సాంసారికంగా ఎన్నో ఆటంకాలు, ఎన్నెన్నో బాధలు, బాధ్యతలు వచ్చి ఎంత గందరగోళాన్ని సృష్టిస్తాయో. అందుకు హరప్రభు చెప్తున్నాడు, అదంతా బురద అని. సంసార రూప పాప పాప పంకాన్ని అంటే బురదని కడగటానికి కృష్ణనామమే పరమ పవిత్ర జలమని తెలుసుకోండి. అందుకై ఈ జలంలో మునిగి ఉండండి. బురద శరీరాన్ని అంటదు. కృష్ణనామాన్ని ఆశ్రయిస్తే బురదలో ఉన్న పవిత్రంగా నిర్మల దేహంతో ఉంటారు. అప్పుడిక బురద అంటజాలదు. ఇది బిడ్డల బిడ్డలు సంసారము గలవారికి మార్గం. అనవరతం నామస్మరణని ఆశ్రయిస్తే ఆ నామం ఎవరిదో ఆయనను ఆశ్రయించినట్లే. ఆయన ఆశ్రయంలో మాయకి తావున్నదా?
అసలు చొరబడటానికి కూడా భయం. కానీ ఒక్క బాధ ఉంది, ఏ క్షణం మనం నామస్మరణని మరుస్తామో ఆ క్షణంలో జొరబడుతుంది. అందుకే అన అనవరతం నామస్మరణ చెయ్యండి అన్నాడు ప్రభు. అదే భగవద్గీత వాక్యాన్ని హరప్రభు చెప్తున్నాడు. మామేవ జే ప్రపద్యంతే మాయా మేతాం తరంతితే అని. లేకపోతే ఆ కృష్ణ భగవానుడే చెప్పాడు కదా, మమ మాయా దురత్యయ అని, అనగా నా మాయని దా దాటటం అలవి కాదు అని. అయితే మన కర్తవ్యాలలో మనం మునిగి ఉన్నప్పుడు నామస్మరణ జరగటం ఎలా అనే అనుమానం కలగవచ్చును. స్మరణ బాగా అలవాటు అయితే ఆ ఇబ్బంది ఉండదు. ఎలా అంటే సైకిల్ ఆదిలో త్రొక్కటం నేర్చుకునేటప్పుడు దృష్టి అంతా నిలపాలి. ఆ తర్వాత సైకిల్ మీద పోతూ పక్కవారితో మాట్లాడుతూ ఏవో ఆలోచిస్తూ ఉన్నా సైకిల్ని నిలుపుకుంటూ, అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ పోవటం జరుగుతుంది. అదేవిధంగా నామస్మరణ బాగా అలవాటు కావాలి. అంతగా అలవాటు చేసుకునే స్థితి మనకి రాకపోతుంటే ప్రభువునే వేడుకుందాం, నీ స్మరణ నిరంతరం జరిగేటట్లు చేయి తండ్రి అని. అప్పుడు నిరంతరం నామస్మరణ చేయటము అలవాటవుతుంది. యుగళ ప్రభుని దయతో సేవాధికారం కూడా వస్తుంది. నిత్యం ప్రభునామం సేవలో జీవితాలు గడుపుతూ జన్మించిన ఉద్దేశాన్ని పరిపూర్ణం చేసుకుందాం. చిట్ట చివరికి నామస్మరణ చేసుకుంటూ ప్రభు సన్నిధికి చేరుకుంటాం. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.